Hi అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా అంతే ఆరోగ్యంగా ఉండే చాలా సింపుల్ కర్రీ చూపిస్తాను అండి. కర్రీ అంటున్నాను కదా, ఓన్లీ రైస్లోకే అనుకుంటున్నారేమో, చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పాలకూర కానీ బీరకాయని కానీ దగ్గరికి రానివ్వరు, కానీ ఇలా చేసి పెట్టామంటే టేస్ట్తో పాటు వాళ్ళ కళ్ళకి కూడాను చాలా మంచిది. ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. మీకు నచ్చితే కొంచెం ఇంగువ వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఆవాలు చక్కగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలను తీసేసుకొని ఇలా కట్ చేసుకున్న వేసుకోండి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు చాలా త్వరగా మెత్తగా అయిపోతాయి అండి. మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదు, జస్ట్ ఇవి సాఫ్ట్గా అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. దీంట్లో కాస్త కరివేపాకు కూడా వేసాను. చూడండి, నేను ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకొని బీరకాయని ఈ విధంగా కట్ చేసుకున్నాను అండి. మీరు బీరకాయని కట్ చేసుకునే ముందే చేదు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకోండి, లేకపోతే కూర మొత్తం కూడాను చేదు వస్తుంది. మీరు తీసిన పొట్టును కూడాను చక్కగా పచ్చడి చేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ బీరకాయ కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయలో ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది కాబట్టి మనము ఉప్పు అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కలపడం వల్ల నీరు మొత్తం బయటకు వస్తుంది. ఈ నీటిలో బీరకాయ చక్కగా మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇది కాస్త ఉడికిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో 2 కట్ల వరకు పాలకూర తీసేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలామంది పిల్లలు పాలకూర అస్సలు దగ్గర కూడాను రానివ్వరు. అలాంటప్పుడు ఇలా చక్కగా చేసి పెట్టామంటే వాళ్ళు పాలకూరను కూడాను తీసుకుంటారు, వాళ్ళ బాడీకి కావాల్సిన పోషకాలు చక్కగా అందుతాయి. ఇలా పాలకూరలోని వాటర్ మొత్తం పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత, అంటే దాంట్లోని పచ్చివాసన పోవాలి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకొని 1 టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, రుచికి తగినంత కారం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేశాను. చక్కగా ఈ మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఈ కర్రీలో ఇలా పెరుగు కలిపి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. కానీ పెరుగు వేసేటప్పుడు స్టవ్ని అయితే కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి, లేకపోతే మనకి కర్రీ అనేది టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం ఇలా కారము ధనియాల పొడి మిక్స్ చేసుకున్న పెరుగును వేసేసి ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిర్చిని కూడాను తుంపి వేసి ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేస్తే మనకి ఇలా గ్రేవీ లాగా చక్కగా వచ్చేస్తుందండి. మనం తీసుకున్న పాలకూర మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. దీంట్లో vitamin A, C, K, magnesium, iron, ఇవన్నీ కూడాను ఉంటాయండి. పాలకూర కళ్ళకి చాలా మంచిది, అలానే ఈజీగా డైజెషన్ అవుతుంది, తక్కువ క్యాలరీలు ఉంటాయి. ఇలా చేసి పెట్టడం వల్ల కర్రీ రుచిగా ఉంటుంది, అలానే మనకి బాడీకి కావాల్సిన పోషకాలు కూడాను చక్కగా అందుతాయి అండి. ఇలా ట్రై చేసి చూడండి. అన్నం చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ విలువైన కామెంట్ ఇవ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.